BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. జనకుల గణ రిజర్వేషన్ తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోవాలని రాష్ట్ర బీసీ హక్కుల పోరాట సమితి బోడం రాజశేఖర్ వెల్లడి. ఆంధ్రప్రదేశ్లోని గెలిచినటువంటి పార్టీ నాయకులు జనకుల గణపై రిజర్వేషన్ తెచ్చాకే కుల గణనపై రిజర్వేషన్ తెచ్చాకే స్థానిక సంస్థలు ఎన్నికలు జరుపుకోవాలని సూచించారు. ఏపీ ఉమ్మడి రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ అన్ని పార్టీలు మద్దతు పలుకున మళ్లీ రోడ్ల మీదకు వచ్చే ధర్నా చేస్తున్నారు. ఇది సబబు కాదు. దయచేసి కులాల పేరు చెప్పుకొని కుంపటి తెరవనక రాజకీయాలు చేసి ప్రజలను మభ్యపెట్టద్దండి అని హెచ్చరించిన బీసీ హక్కుల పోరాట సమితి బోడం రాజశేఖర్ వెల్లడించారు. బోడం ఈ కార్యక్రమంలో బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు బోడం రాజశేఖర్, కొత్తూరు చిన్నరెడ్డప్ప పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజల్లో ప్రభుత్వాలుగా ఉంటున్నటువంటి పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున బీసీ హక్కుల పోరాట సమితి నుండి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా బీసీ కుటుంబ సభ్యులందరితో కలిసి ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీసీ కులగణన పైన ఏపీ ప్రభుత్వంలో ఎటువంటి వివరణ లేదు. రెండవది, బీసీ రిజర్వేషన్ పైన, బీసీ కార్పొరేషన్ల పైన ఎలాంటి వివరణ ఇవ్వడం లేదు. కాబట్టి కులగణన తర్వాత మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో వెళ్ళేటప్పుడు బీసీ శాతం క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే మీరు స్థానిక సంస్థలకు వెళ్ళాలని చెప్పి ఇదివరకే మేము చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పటిదాకా 18 నెలలు కావచ్చింది. ఈ 18 నెలల్లో మీరు ఎలాంటి నిర్ణయం కూడా దీనిపైన స్పష్టత ఇవ్వలేదు. సో that ఇవాళ కొత్తగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక విచిత్రమైనటువంటి, ఘోరమైనటువంటి, తీవ్రమైనటువంటి సూచనలు ఇస్తున్నారు. ఎవరు? తెలంగాణలో ప్రజా సంఘాలు అనే పేరు పెట్టుకొని ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అందరూ కలిసి బీసీ 42% రిజర్వేషన్ కావాలని చెప్పి మీరు ఈరోజు అంటున్నారు. What is this? బీసీలు 42% ఉన్నారా? 42% మీరు గుర్తించారా? కులగణన జరిపారా? మిమ్మల్ని అడగాల్సినటువంటి మాట ఎవరు చెప్పారు మీకు అడగమని? అది ఒక పాయింట్ అయితే, రెండవది, ఈరోజు ధర్నా అని చెప్పి చెబుతున్నారు. బీసీ కులగణన పైన మీరు ధర్నా లేదు, బీసీ రిజర్వేషన్కు మాత్రం ధర్నా కావాల్సి వచ్చింది. ఈ ధర్నాలో ప్రజలు నవ్వుకుంటారు ఈ ధర్నాలో మీరు కూర్చుంటున్నారంటే. ఎందుకంటే బీజేపీ పార్టీ మద్దతు ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది, బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తుంది, బీసీలకు రిజర్వేషన్ కావాలంటుంది. మరి ఈ పార్టీలన్నీ మద్దతు ఇచ్చేటప్పుడు రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
మీరు ప్రజలకు ఇచ్చేటువంటి సమాధానం ఇదేనా? ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? దొంగ దొంగ చేరి ఊళ్ళు పంచుకున్నట్టుగా ఉంది మీరు చేసే పని. ముఖ్యంగా నేను ఇవాళ సూటిగా అడుగుతున్నా, గత 16-17 సంవత్సరాలుగా ఒక బీసీ సంఘాన్ని, ఒక బీసీ కులాల కోసం, ఒక వెనుకబడిన కులాల కోసం, ఒక పేద ప్రజల కోసం మేము కష్టపడి మా సొంత ఆస్తులు మేము మీలాంటి దిగజారుడు రాజకీయ వ్యవస్థను మేము నడపలేదు. ఈనాడు తెలంగాణలో మీరు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఏందో తెలుసా? ప్రతి పార్టీ మద్దతు అంటుంది. బీసీ నాయకులు పోయి రోడ్లో మేము కూర్చుంటాము ధర్నాకు అంటారు. ఎవరికి రా మీరు అర్థం చెప్తున్నారు? మరి రిజర్వేషన్కి అందరూ ఆమోదం ఇచ్చినప్పుడు మీరు ధర్నా ఎందుకు చేయాలి? వాడెందుకు ధర్నాలో వచ్చి కూర్చోవాలి? ప్రజలను ఏ విధంగా మీరు ఆలోచన చేస్తున్నారో కనీసం మీ సంస్కారానికి అర్థం చేసుకోలేకపోతున్నాం. మీరు చేయడం వలన, ఈ పని చేయడం మూలాన ప్రజా వ్యవస్థను కుంటుపడే విధంగా చేస్తున్నారు. అదే కాకపోతే విద్య, వైద్య, ప్రతి ఒక్క విద్యార్థిని కూడా తప్పుదారి పట్టించేటువంటి కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుట్టారు. అన్ని రాజకీయ పార్టీలు ఈ సంఘాలతో తోడయి అన్ని రాజకీయ పార్టీలు ప్యాకేజీ తీసుకుంటున్నటువంటి ఈ సంఘాల వ్యక్తులు కూడా వాడికైనా కూడా సిగ్గుండాలి. ప్రజల్ని ఎందుకు ఇంత కులాల వ్యవస్థ, కులం పేరు చెప్పుకొని అడ్డంగా మీరు బుక్ చేస్తున్నారనే దానికి మీ దగ్గర నిదర్శనం ఉందా? ఒక్కడి దగ్గరైనా? మళ్ళా సీనియర్ లీడర్లు, బొచ్చు బెరిక లీడర్ ఒకడు కూడా. మరి ఈరోజు ఏం చేస్తున్నారు? ప్రజలకు ఎలాంటి సంకేతం ఇస్తున్నారు? రాజకీయ నాయకులతో చేరి మీరు అన్ని పార్టీలు ఒకటే అయినప్పుడు ఇంకా రిజర్వేషన్ కావాలని చెప్పి ధర్నాకి ఎందుకు కూర్చోవాలి మద్దతుగా? మరి ఇదేనా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం? ఇదేనా ప్రజా వ్యవస్థలో జరుగుతున్నటువంటిది? అసలు రిజర్వేషన్ తెలీదు, రాజ్యాంగం తెలీదు, ఎవడో ఇచ్చే చిల్లర కాసుల కోసం రోడ్లో కూర్చుంటారు. ఇదే రాజ్యాంగం ఇచ్చింది మనకు? తెలుగు మాట్లాడేటప్పుడు, తెలుగు భాష మాట్లాడేటప్పుడు, తెలుగు జనంతో తిరిగేటప్పుడు మీరు జాతులు నమ్మే ప్రక్రియ ఎప్పటికైనా ఆపండి. అది సంస్కరణ అని చెప్పి ఎవరు దీన్ని మాట్లాడరు. అసలు ఇప్పటికే ప్రజలకు విసుగెత్తిపోయారు. ఈ రాజకీయ పార్టీలన్నా సంఘాలన్నా మేము మాట్లాడాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా తల వంపులుగా ఉంది మాకు. కాకపోతే విధిలేని క్రమంలో ఈరోజు మళ్ళీ నాకు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక మినిస్టరు ఏంటి సార్ ఇదంటే, ఈరోజు మళ్ళీ దీపావళి పండుగ శుభ సందర్భంగా ఇకనైనా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మనశ్శాంతిగా ఉండే విధంగా మీరు రాజకీయం జరుపుకునేదానికి, కుల సంఘాలను జరుపుకునేదానికి ప్రజలను అడ్డం పెట్టుకుని బతకద్దండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ దీపావళి రోజు నరక చతుర్దశి జరగబోతుంది కదా, దాని తర్వాత అయినా మారండి. అంతో ఎంతో చదువుకునే బిడ్డలకు, పేదవారికి ఉపయోగపడే విధంగా తయారు కండి. ఈ రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు కానీ, ప్రజా వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు కానీ అందరికీ, మీకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పనులు చేయొద్దని చెప్పి నేను వేడుకుంటున్నాను.